అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
పుస్తెలతాడు ఇవ్వలేదని భార్యను హత్య చేసిన భర్త. వారం రోజులుగా ఇంట్లోనే డెడ్ బాడీ. జగిత్యాల జిల్లా కొడిమ్యాలలో దారుణ ఘటన. పుస్తెలతాడు ఇవ్వలేదన్న కారణంతో భార్యను హత్య చేసి వారం రోజుల పాటు మృతదేహాన్ని ఇంట్లోనే ఉంచిన దారుణ ఘటన జగిత్యాల జిల్లా కొడిమ్యాలలో చోటు చేసుకుంది. నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. కొడిమ్యాల పీఎస్లో జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ మీడియాకు కేసు వివరాలు వెల్లడించారు. పోలీసుల వివరాల ప్రకారం కొడిమ్యాలకు చెందిన ఆవుదుర్తి మహేందర్ నలభై కు కరీంనగర్ జిల్లా గంగాధర మండలం మల్లాపూర్ గ్రామానికి చెందిన మమత ముప్పై ఐదు తో ఇరవై ఏండ్ల క్రితం వివాహమైంది. మహేందర్ ఏ పనీ చేయకుండా రోజూ తాగి వచ్చి మమతను కొట్టడంతో తరచూ గొడవలు జరిగేవి. కుటుంబ పోషణ కోసం మమత ఓ షాపింగ్ మాల్లో పనిచేస్తూ సంపాదించిన డబ్బును కూడా మహేందర్ గుండు కొడితే బాకీ లేకుండా ఖర్చు చేసేవాడు. ఈ విషయంలో ఇరవై రోజుల క్రితం పంచాయతీ జరిగినా మహేందర్ ప్రవర్తన మార్చుకుంటానని పెద్దలకు హామీ ఇచ్చాడు. అయితే అప్పులు తీర్చేందుకు పుస్తెలతాడు ఇవ్వాలని మమతను అడిగాడు. ఆమె నిరాకరించడంతో ఆమెను హత్య చేసి పుస్తెలతాడు తీసుకోవాలని ప్లాన్ చేశాడు. గత నెల ఇరవై ఆరున పుణ్యక్షేత్రాలకు తీసుకెళ్తానని చెప్పి అదే రోజు కొడిమ్యాలలోని తన ఇంటికి తీసుకొచ్చి మమత మెడకు నైలాన్ తాడు బిగించి హత్య చేశాడు. ఆత్మహత్యలా చిత్రీకరించేందుకు మృతదేహాన్ని స్లాబ్ హుక్కు కట్టాడు. అనంతరం మమత మెడలోని పుస్తెలతాడుతో గోల్డ్ లోన్ తీసుకుని అప్పులు తీర్చాడు. మమత తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు ఇంటిని తనిఖీ చేసి కుళ్లిపోయిన స్థితిలో మమత మృతదేహాన్ని గుర్తించారు. మమత తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుడు మహేందర్ను అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నివారణ చర్యలు. ఒకటి. కౌన్సెలింగ్ సేవలు. గృహ హింస, మద్యపాన సమస్యలను పరిష్కరించేందుకు కుటుంబ కౌన్సెలింగ్ సేవలను సంప్రదించాలి. రెండు. చట్టపరమైన రక్షణ. గృహ హింస లేదా బెదిరింపులను ఎదుర్కొంటున్న వారు నూట ఎనభై ఒక్క హెల్ప్ లైన్ లేదా ఒక వంద పోలీస్ నంబర్కు సంప్రదించాలి. మూడు. సమాజ అవగాహన. మద్యపానం, గృహ హింసపై స్థానిక సంస్థలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. నాలుగు. మధ్యవర్తిత్వం. కుటుంబ వివాదాలను స్థానిక పెద్దలు, బంధువుల సహాయంతో సామరస్యంగా పరిష్కరించాలి. ఐదు. హెచ్చరిక సంకేతాలు. గృహ హింస, అసాధారణ ప్రవర్తన గమనించిన వెంటనే అధికారులకు సమాచారం అందించాలి.